Good morning to one and all. Welcome to my YouTube channel. ఈరోజు మనం క్యాన్సర్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూద్దాం. విజృంభిస్తున్న క్యాన్సర్లు. భారత్లో 2019లో 12 లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదయ్యాయి. అదే ఏడాది ఈ మహమ్మారి వల్ల దేశీయంగా ఏకంగా 9,30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆసియా మొత్తం మీద క్యాన్సర్ మరణాల్లో చైనా తర్వాత ఇండియా రెండో స్థానంలో నిలిచింది. లాన్సెట్ పత్రికలో ప్రచురితమైన అధ్యయనం ఇటీవల ఈ వివరాలను వెల్లడించింది. 2019లో ఆసియా దేశాల్లో 94 లక్షల కొత్త క్యాన్సర్ కేసులు వెలుగు చూశాయి. 56 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. చైనాలో 48 లక్షల కొత్త కేసులు నమోదవగా 27 లక్షల మంది మరణించారు. ఆసియాలో అత్యధికంగా ఊపిరితిత్తుల క్యాన్సర్లు వెలుగు చూస్తున్నాయి. వీటి వల్ల 2019లో 12 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. మహిళలు ఎక్కువగా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ బారిన పడుతున్నారు. రొమ్ము, పెద్దపేగు, పురీషనాళ, ఉదర, చర్మ క్యాన్సర్లు 2019లో ఎక్కువ మందిలో తలెత్తాయి. రక్త, ప్రోస్టేట్, కాలేయ, ప్లీహ క్యాన్సర్లు గణనీయ సంఖ్యలో ప్రజలకు సోకాయి. క్యాన్సర్ల విజృంభణకు కారణమైన 34 కారణాల్లో ధూమపానం, మద్యపానం, వాయు కాలుష్యం ముందు వరుసలో నిలుస్తున్నాయి. పారిశ్రామికాభివృద్ధి, పట్టణీకరణ, నగరాలకు వలసలు, మోటారు వాహనాల వినియోగం పెరగడం వాయు కాలుష్యానికి ప్రధాన కారణాలు. దీనివల్ల శ్వాసకోశ క్యాన్సర్లు ముమ్మరిస్తున్నాయి. అధిక మసాలాలు కలిగిన, నిల్వ ఉంచిన ఆహారాలు తినడం, మద్యపానం వల్ల కొన్నేళ్లుగా భారత్లో ఉదర సంబంధ క్యాన్సర్లు పెరుగుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు. పురుషుల్లో వస్తున్న 5 ప్రధాన క్యాన్సర్లలో ఇది ఒకటి. భారత్, బంగ్లాదేశ్, నేపాల్ వంటి దక్షిణాసియా దేశాల్లో ఖైనీ, గుట్కా తదితర పొగాకు ఉత్పత్తుల వినియోగం వల్ల పెదవి, నోటి క్యాన్సర్ల కేసులు పెరుగుతున్నట్లు లాన్సెట్ అధ్యయనం వెల్లడించింది. పొగాకు వినియోగం వల్ల తలెత్తుతున్న వ్యాధులు, ఆకస్మిక మరణాల వల్ల భారత్ తన జీడీపీలో ఏటా 1% నష్టపోతోందని 3 ఏళ్ల కిందట ప్రపంచ ఆరోగ్య సంస్థ తేటతెల్లం చేసింది. పొగాకును సమాజం నుంచి దూరం చేయగలిగితే 40% క్యాన్సర్ కేసులను నివారించవచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. భారత్లో హృదయ సంబంధిత, శ్వాసకోశ సంబంధ శ్వాసకోశ వ్యాధుల తర్వాత అత్యధికులు క్యాన్సర్ల వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. దేశీయంగా క్యాన్సర్లను తొలి దశలోనే గుర్తించలేకపోతున్నాం. అందువల్ల రోగుల్లో 30% 5 ఏళ్లే జీవించగలుగుతున్నారు. వ్యాధి లక్షణాలు బయటపడగానే పరీక్షలు చేయించుకోవడం ద్వారా విలువైన ప్రాణాలను కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇండియాలో ప్రస్తుతం 100 మందిలో ఒక్కరే ముందస్తుగా క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటున్నారు. చాలామంది వ్యాధి ముదిరిన తర్వాత ఆసుపత్రులకు వెళ్తుండటంతో ప్రాణాపాయం తలెత్తుతోంది. దీనికి అడ్డుకట్ట పడాలంటే ముందస్తు పరీక్షలపై విస్తృతంగా అవగాహన కల్పించాలి. మరోవైపు భారత్లో చాలా జిల్లాస్థాయి ఆసుపత్రుల్లో క్యాన్సర్ నిర్ధారణ, చికిత్స సదుపాయాలు అందుబాటులో లేవు. దాంతో అందరూ నగరాలకు రావాల్సి వస్తోంది. అక్కడి ఆసుపత్రుల్లో వైద్య వ్యయం ధాటికి చాలా కుటుంబాలు సర్వం కోల్పోయి రోడ్డున పడుతున్నాయి.